Ramesh అన్న అతనికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్లో చాలా విషయాలు మీకు కూలంకషంగా వివరించడం జరిగింది. ఏది టెన్త్ తర్వాత ఏదైనా విషయం చెప్పడం జరిగింది. నేను ఒక ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీ ఒక పదేళ్ళు లెక్చరర్గా, ప్రిన్సిపల్గా పనిచేశాను. సార్, ఇంటర్మీడియట్లో మీకు సంబంధించినటువంటి దాంట్లో టెన్త్ తర్వాత అందరూ కూడా ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసీ అనేటువంటి నాలుగు గ్రూపులు ప్రధానంగా ఉంటాయి. ఎంపీసీ అంటే maths, physics, chemistry, Telugu, English. కొంతమంది ఇప్పుడు తెలుగు తీసుకుంటలేరు, సంస్కృత్ తీసుకుంటున్నారు. అంటే మీరు అందరికీ ఎంపీసీ తీసుకున్నా, బైపీసీ తీసుకున్నా ఇంగ్లీష్ అనేది అందరికీ ఉంటుంది. అర్థమవుతుందా? సంస్కృత్ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ అందరికీ ఉంటుంది. ఎంపీసీ తీసుకున్న వాళ్ళకి maths, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. మ్యాథ్స్లో maths ఏ, maths బి అని ఉంటుంది. ఓకేనా? ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. బైపీసీ స్టూడెంట్స్కి సేమ్ వాళ్ళకు కూడా ఇంగ్లీష్ ఉంటుంది, సంస్కృత్ ఉంటుంది. ఇప్పుడు ఇంగ్లీష్లో ఇంటర్మీడియట్లో ప్రాక్టికల్స్ పెట్టారు. ఒకప్పుడు ఇంగ్లీష్లో ప్రాక్టికల్స్ ప్రాక్టికల్స్ లేదు. ఎందుకంటే నేను ఇంగ్లీష్ లెక్చర్గా చెప్తున్నప్పుడు అప్పుడు ప్రాక్టికల్స్ లేదు, వంద మార్కులు ఎగ్జామ్స్ రాయాలి. ఇప్పుడు మాత్రం ప్రాక్టికల్స్ పెట్టారు. అంటే బైపీసీలో బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. టెన్త్లో మీరు బయాలజీ చదువుతారు, అందులోనే బాటనీ ఉంటుంది, జువాలజీ ఉంటుంది, దానికి బయాలజీ అంటారు. కానీ ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత బైపీసీ అంటే botany, zoology, physics, chemistry, Sanskrit, English. C E C C E C అంటే ఇది arts సంబంధించింది. సిఈసిలో సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్ ఉంటుంది, తెలుగు, ఇంగ్లీష్ ఉంటుంది. మళ్ళీ బైపీసీలోకి ఎంపీసీలోకి ఉన్న విధంగానే ఎంఈసి అని ఉంటుంది ఇంకోటి. ఎంఈసి అంటే maths, ఎకనామిక్స్, కామర్స్. ఇందులో maths ఉంటుంది, ఎకనామిక్స్ ఉంటుంది, కామర్స్ ఉంటుంది. అంటే maths స్టూడెంట్ అనేటువంటి వాడు ఈ ఎంఈసి తీసుకుంటే అందులో maths వస్తుంది, ఎకనామిక్స్ వస్తుంది, కామర్స్ వస్తుంది. ఈ ఎంఈసి వాడు ఇంటర్మీడియట్ తర్వాత సిఏ చేయడానికి అవకాశం ఉంటుంది, చార్టెడ్ అకౌంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. లక్షలలో జీతాలు ఉంటాయి. చార్టెడ్ అకౌంట్ అంటే అకౌంటెంట్. ఇప్పుడు పెద్ద పెద్ద బిజినెస్ వందల కోట్లు పెట్టి బిజినెస్ నడిపించేటువంటి వాళ్లకు వా వారి లెక్కలు చేయడానికి అకౌంటెంట్లను పెట్టుకుంటారు. మన భాషలో గుమాస్తా అంటారు, చిన్న చిన్న షాపులలో పెట్టుకుంటారు గుమాస్తా అంటారు. కానీ వందల కోట్ల బిజినెస్ చేసేటువంటి వాళ్ళు అకౌంటెంట్లు పెట్టుకుంటారు. మా అకౌంటెంట్ ఎవరు మరి? వాళ్ళు ఈ సిఏ చేసినటువంటి వాళ్ళు. సిఏ అంత ఆషామాషిగా ఉండదు. ఎంఈసి పాస్ అయినంత మాత్రాన మీరు సిఏకి పోతే సిఏ లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటేనే సిఏ వస్తుంది.
దాంట్లో ఆ సిఏ స్టూడెంట్కి ఏమేమి నాలెడ్జ్ ఉండాలి? maths ఉండాలి, ఎకనామిక్స్ ఉండాలి, కామర్స్ ఉండాలి. ఇది ఎంఈసి తీసుకున్నటువంటి వాళ్ళు. సిఈసి తీసుకున్నటువంటి వాళ్ళు, సిఈసిలో సివిక్స్, ఎకనామిక్స్, కామర్సే ఉంటుంది. దీంట్లో మనం బ్యాంక్ జాబ్ చూస్తుంటాం. మనం మన ఊర్లో ఉన్నటువంటి యూనియన్ బ్యాంక్ చూసాం. ఇందులో అందులో చేసేటువంటి వాళ్ళు కానీ మ్యాక్సిమం ఈ కోర్స్ ఎక్కువ ఉపయోగపడుతూ ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి నవే డేస్లో ఎక్కువ మంది ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ తీసుకుంటున్నారు. బైపీసీ తీసుకున్నటువంటి స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ తర్వాత ఎంసెట్ రాసి, నీట్ రాసి వారు ఎంబీబీఎస్ చేయడానికి అవకాశం ఉంటుంది, అంటే డాక్టర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంత ర్యాంక్ రానటువంటి వాళ్ళు B pharmacy, D pharmacy. D pharmacy అంటే ఏంది మరి? బి ఫార్మసీ అంటే ఏంది? డి ఫార్మసీ చేసినటువంటి వాళ్ళు మెడికల్ షాప్ పెట్టుకున్నారు. మన ఊర్లో రెండు మెడికల్ షాపులు ఉన్నాయి. మరి మెడికల్ షాప్ ఎవరు పెట్టుకోవాలి? డి ఫార్మసీ చేసినాడు అంటే టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్లో బైపీసీ చేసి బైపీసీ తర్వాత డి ఫార్మసీ చేసుకుంటే మెడికల్ షాప్ పెట్టుకోవచ్చు. బి ఫార్మసీ, బి ఫార్మసీ అంటే ఏంది? ఈ మెడికల్ డి అంటే ఏదైతే ఇండస్ట్రియల్లో మెడికల్ రీసెర్చ్గా మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి బి ఫార్మసీ వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. అంటే మెడికల్ షాప్ పెట్టాలంటే డి ఫార్మసీ చదవాలి. ఇది బైపీసీ, అంటే బైపీసీ ద్వారా ఇది ఉంటుంది. ఎంపీసీ, ఎంపీసీలో maths, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవి ఆప్షనల్ సబ్జెక్ట్స్లో ఇవి మెయిన్. ఈ maths, ఫిజిక్స్, కెమిస్ట్రీ దీని ద్వారా మనం ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్ కోర్స్కి వెళ్ళిపోతాం. బీటెక్ అంటారు కదా, బీటెక్ కోర్స్ చేస్తాం. అందులో సివిల్స్ ఉంటుంది, మెకానికల్ ఉంటుంది, కంప్యూటర్స్ ఉంటుంది. మనకు ఉన్నటువంటి నాలెడ్జ్ని బట్టి మనం ఆ గ్రూప్లో వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంజనీర్ చేసిన సివిల్ ఇంజనీర్, ఇప్పుడు మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు, ప్లాన్ గీస్తాడు, ఓ ఇల్లు డబుల్ బెడ్రూమ్ అంటే ఇక్కడ బెడ్రూమ్ రావాలి, ఇక్కడ కిచెన్ రావాలి, ఇక్కడ హాల్ రావాలి. అతను ప్లాన్ గీసేటువంటి వాడిని సివిల్ ఇంజనీర్ అంటారు. అంటే అట్లాంటి గవర్నమెంట్గా డబ్బులు సంపాదించవచ్చు ఉద్యోగం తీసుకొచ్చి, లేదా ప్రైవేట్గా కూడా ఈ ఇంజనీర్ ప్లాన్లు ఇచ్చి కూడా డబ్బులు సంపాదించుకునేటువంటి అవకాశం ఎంపీసీ ద్వారా ఇంజనీర్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ప్రధానమైనటువంటి ఇంటర్మీడియట్ గ్రూపులో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి ఈ నాలుగు గ్రూపులో నాకు maths వస్తుంది, maths పట్ల నాకు అవగాహన ఉంది, నేను maths చేయగలుగుతున్నటువంటి వాడు ఫస్ట్ ఆప్షన్ ఎంపీసీ తీసుకోండి. లేదు నాకు maths మామూలుగా వస్తుంది, నాకు అంబిషన్ డాక్టర్ కావాలని ఉంది, ఓకేనా, డాక్టర్ ఎన్ని డాక్టర్, మనుషుల డాక్టర్ కావచ్చు, పశువుల డాక్టర్ కావచ్చు, ఇంకోటి ఏదైనా అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, ఇవన్నీ కావాలంటే బైపీసీ science వస్తుంది నాకు, బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ కూడా రావాలి. మళ్ళీ maths రానటువంటి వాళ్ళు కొంతమంది బైపీసీ తీసుకుంటారు. ఎంపీసీలో కూడా ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉంటుంది, బైపీసీలో కూడా ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉంటుంది. ఎక్కడికి పోయినా ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉంటుంది science గ్రూప్ వాళ్ళకు. కాబట్టి కంపల్సరీ ఆడు ఫిజిక్స్ కెమిస్ట్రీ కంపల్సరీ నేర్చుకోవాల్సిందే. ఒకే ఒకటి మార్పు ఏముంటుందంటే ఎంపీసీ తీసుకున్న వానికి maths ఉంటుంది, బైపీసీ తీసుకున్న వానికి బాటనీ జువాలజీ ఉంటుంది. మనం దాన్ని వృక్షశాస్త్రం జంతు శాస్త్రం అంటాం, బాటనీ జువాలజీ. కాబట్టి ఫస్ట్ ప్రియారిటీ నాకు maths వస్తుంది, maths చేయగలుగుతా అంటే ఎంపీసీ తీసుకోండి. నాకు science వస్తుంది, నేను భవిష్యత్తులో ఎంబీబీఎస్ మెడిసిన్ చదవాలనుకున్నటువంటి వాళ్ళు బైపీసీ తీసుకోండి. లేదు నేను మంచి చార్టెడ్ అకౌంట్ కావాలి, మంచి ఒక బిజినెస్ మ్యాన్ కావాలనుకున్నటువంటి వాళ్ళు సిఈసి కానీ ఎంఈసి కానీ తీసుకోండి. దీని ద్వారా మంచి ఫ్యూచర్ ఉంటుంది. after tenth తర్వాత ఇంటర్మీడియట్ కోర్సులు ఇవి. ఇంటర్మీడియట్ తర్వాత ఇప్పుడు నేను చెప్పిన కోర్సులు, ఎంపీసీ వానికి ఇంజనీరింగ్ అవకాశం ఉంటుంది, బైపీసీ వానికి మెడిసిన్ అవకాశం ఉంటుంది, ఎంఈసి సిఈసి వానికి చార్టెడ్ అకౌంట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సిఈసి ఎంఈసి ఎంపీసీ బైపీసీ కన్నా ఎక్కువ ఎంఈసి చేసినటువంటి సిఏ చేసినటువంటి వానికి కొన్ని లక్షలు సంపాదించేటువంటి అవకాశం ఉంటుంది, చార్టెడ్ అకౌంటెంట్. కాబట్టి ఈ గ్రూపులు ఉన్నాయి. ఫస్ట్ మనకేం వస్తుంది, మనం ఏం చదవగలుగుతాం అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మనకు వచ్చినటువంటిది పేరెంట్స్ చెప్పాలి, నాకు maths వస్తుంది, నాకు ఎంపీ చేయాలనుకుంటున్నాను, రైట్, ఎంపీసీలో నేను జాయిన్ అవుతా. బైపీసీ నాకు science వస్తుంది, నాకు science పట్ల మంచి అవగాహన ఉంది, నేను బైపీసీ జాయిన్ అవుతా. దీని పట్ల మీ పేరెంట్స్ కానీ మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళ సజెషన్ తీసుకోండి. ramesh sir చెప్పినట్టు మీరు చదివినటువంటి స్కూల్లో మీ టీచర్ సజెషన్ కూడా తీసుకోండి, best సజెషన్. ఎందుకంటే ఫస్ట్ మనం తీసుకోవడం అప్పుడే నాకు maths ఏం రాదు, నా ఫ్రెండ్ maths తీసుకుంటే ఎంపీసీ అని, నీకు maths రాసుకుని ఎంపీసీ తీసుకుంటే మధ్యలో పోయిన తర్వాత ఎంపీసీలో maths ఏ maths బి రెండు పేపర్లు ఉంటాయి, maths రాకపోతే maths ఫెయిల్ అవుతారు, ఒక వన్ ఇయర్ వేస్ట్ అవుతుంది. మళ్ళీ మీరు తిరిగి వచ్చి మళ్ళీ మీకు నచ్చిన గ్రూప్ తీసుకోవాలంటే మన ఫ్రెండ్ ఒకడు సీనియర్ అవుతాడు, మనం జూనియర్ అవుతాం. కాబట్టి మనకు మనకు వచ్చిందే తీసుకోవాలి. పేరెంట్స్కి ఉంటుంది, నా కూతుర్ని డాక్టర్ చేయాలని ఉంటుంది, నా కూతురు నా కొడుకుని ఇంజనీరింగ్ చేయాలని ఉంటుంది. కానీ అతనికి ఆ కెపాసిటీ ఉంది లేదా అనేది కూడా పేరెంట్స్ ఆలోచించాలి. వాళ్ళకి ఇంజనీరింగ్ చేసేటువంటి maths వచ్చేటువంటి కెపాసిటీ ఉందా, science వచ్చేటువంటి కెపాసిటీ ఉందా లేదా అనేది కూడా పేరెంట్స్ ఆలోచన చేయాలి. బలవంతంగా ఎవరికి మీకున్నటువంటి కోరికల్ని పిల్లలకు రుద్దొద్దు. మీకు పేరెంట్స్ చెప్పారు కదా, మా మా నాన్న నన్ను డాక్టర్ కమ్మన్నాడు, బైపీసీ తీసుకోమన్నాడు, ఇంజనీర్ కమ్మన్నాడు, ఎంపీ తీసుకోమన్నాడు, కాబట్టి మా పేరెంట్స్ చెప్పారు కాబట్టి నేను తీసుకుంటాని వారు చెప్పిన మాటలు విని తీసుకుంటే కూడా నష్టపోతారు. కాబట్టి మీకు ఏ సబ్జెక్ట్లో నాలెడ్జ్ ఉంటే అదే తీసుకోవాలి. తీసుకొని మంచి పొజిషన్కి వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని ఈ యొక్క జస్ట్ మీకు ఒక అవగాహన కలిగిస్తామనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమం చేయడం ద్వారా మీకు కొద్దో గొప్ప మీకు అవగాహన వచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఈ అవకాశానికి ముఖ్య అతిథిగా వచ్చి మీకు మంచి సలహాలు ఇచ్చినటువంటి మన ఉత్తమ ఉపాధ్యాయుడు రమేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఇందులో first prize, second prize, third prize అందరూ పాస్ అయ్యారు. అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో టాలెంట్ ఉంటుంది. కాబట్టి best మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళే వాళ్ళు బాగా చదువుతారని కాదు. కొంతమంది టెన్త్లో ఫెయిల్ అయినటువంటి వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లు అయిన వాళ్ళు ఉంటారు, కలెక్టర్ అయినటువంటి వాళ్ళు ఉంటారు. టెన్త్లో ఫెయిల్ అవుతారు వాళ్ళు, కానీ తర్వాత బాగా చదివి కలెక్టర్లు అవుతారు. టెన్త్లో ఫస్ట్ వచ్చినటువంటి వాడు ఇంటర్మీడియట్లో ఒకసారి టెన్త్లో స్టేట్ ఫస్ట్ వచ్చినటువంటి వాడు ఇంటర్మీడియట్లో నాలుగు సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యాడు. టెన్త్లో స్టేట్ ఫస్ట్, ఇంటర్మీడియట్ పోయిన తర్వాత నాలుగు సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యాడు. అంటే ఇప్పుడు చదివినోడు భవిష్యత్తులో చదువుతాడని లేదు, అర్థమవుతుందా? ఇప్పుడు మనం మార్కులు తక్కువ వచ్చినంత మాత్రాన ఇంటర్మీడియట్లో కూడా మనం అట్లానే ఏముండదు. మనకున్న పరిస్థితులకు అనుగుణంగా మనం చదివేటువంటి దాని పట్ల, మన కమిట్మెంట్ పట్ల మనం డెవలప్ అవుతూ ఉంటాం. కాబట్టి టెన్త్ క్లాస్లో ఇప్పుడు మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు ఫీల్ కావాల్సిన అవసరం లేదు, ఎక్కువ వచ్చినటువంటి వాళ్ళు పొంగిపోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు అది ఆ మార్కుని కాపాడుకోవడానికి కఠోర శ్రమ చేయాలి, తగ్గకుండా ఉండడానికి. ఈ రోజు వచ్చిన మార్కులు ఇంకా ఇంటర్మీడియట్ ఇంకా ఎక్కువ రావాలి. అంటే మీరు ఎక్కడ డ్రాప్ అయినా జీరో అవుతారు. తక్కువ వచ్చినటువంటి వాళ్ళకి ఏంది, మీరు స్ట్రగుల్ చేస్తే సక్సెస్ అవుతారు. ఇప్పుడు టెన్త్ క్లాస్లో వచ్చిన వాళ్ళకు nine point eight, ten by ten వచ్చిన వాళ్ళకు కూడా రేపు ఇంటర్మీడియట్లో మీరు ఎంపీసీ తీసుకుంటే ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ కూడా తెచ్చుకోవచ్చు. వానికి త్రీ ఎయిటీ కూడా త్రీ సెవెంటీ కూడా రావచ్చు. కాబట్టి తక్కువ వచ్చినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఫీల్ కావాల్సిన అవసరం లేదు. మనం పాస్ అయినాం, మళ్ళీ మనకు అవకాశం ఉంది, ఇంటర్మీడియట్ ఉంది, తర్వాత ఫర్దర్ ఇంజనీరింగ్ కోర్సులు ఉన్నాయి, డాక్టర్ కోర్సులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి చదువును ఇష్టంగా చదవాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరు పేరున శుభాభినందనలు, అభినందనలు.